శ్రీ గురుభ్యో నమః. Saastra Parvam వీక్షకులకు పునఃస్వాగతం. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సృష్టిస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపుర సుందరీం. శ్రీమాత్రే నమః. మనకిప్పుడు శరదృతువు మొదలవుతోంది రేపటి నుంచి. శరదృతువులో మనకి రెండు మాసాలు ఉంటాయి. ఒకటి ఆశ్వీజ మాసము, రెండవది కార్తీక మాసము. ఈ ఆశ్వీజ ఆశ్వీజ మాసంలో మనం మొదటి తొమ్మిది రోజులు శరన్నవరాత్రులు అని, శ్రీదేవి నవరాత్రులు అని జరుపుకుంటాము. పదవ రోజు విజయదశమి మహాపర్వం మనందరికీ కూడా. అయితే ఈ సప్తశతి గ్రంథంలో మనకి దేవీ కవచంలోనూ కూడా నవదుర్గలు అనే దాని గురించి మనకి స్పష్టంగా కనిపిస్తోంది. అయితే అందులో ఏంటంటే మనకి సప్తశతి గ్రంథంలో ఎక్కడా కూడా వీటి చరిత్రను అయితే ప్రస్తావించలేదు. ఎక్కడికక్కడ ఏంటంటే వారు వారికి ఏ విధంగా నియమం ఉందో ఆ నియమం ప్రకారము ఆ అవతారాల్లో ఉపాసన చేస్తూ ఉంటారు. అయితే ఈ సప్తశతి గ్రంథంలో చెప్పినటువంటి ఈ నవదుర్గల విషయం ఎలా ఉందంటే, ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్టం కాత్యాయనీతి చ, సప్తమం కాలరాత్రీతి, మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తిత, ఇక్తానేతాని నామాని బ్రహ్మణయో మహాత్మన. అంటే తొమ్మిది నామాలు కూడా సాక్షాత్ బ్రహ్మ అమ్మవారికి ఇచ్చారు అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. అయితే ప్రథమ మొదటి అవతారం ఏంటంటే శైలపుత్రి. దీని ధ్యాన శ్లోకం ఏంటంటే, వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. ఇది శైలపుత్రి అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకం. అయితే దీని అర్థం ఏంటంటే, ఇప్పుడు చూడండి, దక్షయజ్ఞం మధ్యలో అంటే ఈశ్వరుడు లేకుండా దక్షుడు ఒక యజ్ఞాన్ని తలపెడతాడు. ఆ సందర్భంలో శివుణ్ణి, అమ్మవారి సతీదేవిని ఆయన పిలవడనమాట దక్షయజ్ఞానికి. ఆ సందర్భంలో సతీదేవి పిలవకపోయినా సరే దక్షయజ్ఞానికి వెళ్తుంది. శివుడు వద్దని వారిస్తాడు. అయినా సరే ఆ అగౌరవం భరించలేక ఆ యజ్ఞవాటికలోనే ఒక హోమగుండంలో తల్లి తన తనువుని చాలిస్తుంది. అయితే ఈ అమ్మవారు మరలా ఈ యోగాగ్నిలో తనువు చాలించిన తరువాత పర్వతరాజైనటువంటి హిమవంతునికి పుత్రిక కింద పుట్టి శైలపుత్రి అని పేరు తెచ్చుకుందనమాట. ఈమె వృషభ వాహనం ఎక్కుతుంది. ఈ ఈమెకు కుడి చేతిలో త్రిశూలం ఉంటుంది, ఎడమ చేతిలో కమలం ఉంటుంది, తలపై చంద్రవంక ఉంటుంది. పార్వతి, హైమవతి, శైలపుత్రి అనేటటువంటివి ఈమె యొక్క ఇంకా మిగతా పేర్లు అన్నమాట. ఈ మహిమలు, శక్తులు ఇవన్నీ కూడా చాలా అనంతమైనటువంటివి. ఇవి మనకి తొమ్మిది దుర్గల గురించి కూడా మనకి ఇందులో ఉన్నటువంటి విశేషం. అయితే ప్రాంత ఆచారాన్ని బట్టి మనకి తెలుగు రాష్ట్రాల వారికి మనకి విజయవాడలో ఉన్నటువంటి ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ తల్లి మహాతల్లి మనందరికీ కూడా ఇలవేలుపు ఇష్టదైవము. ఇక్కడ కనకదుర్గ అమ్మవారికి ఏంటంటే ఈ మొదటి రోజున బాలా త్రిపుర సుందరి అవతారం వేస్తారనమాట. ఈ రూపంలో ధ్యానం చేస్తారు, పూజిస్తారు. అమ్మవారికి గులాబీ రంగు పువ్వులతో పూజ చేస్తారు, గులాబీ రంగు చీర కడతారు. మందార పువ్వులతో కూడా పూజిస్తే విశేషమైనటువంటి ఫలితాలు మనకి జరుగుతాయి. ఇంకా అమ్మవారికి నైవేద్యంగా క్షీరాన్నం, అంటే ఆవు పాలతో బియ్యంతో వండినటువంటి క్షీరాన్నం బెల్లంతో చేసింది, ఇది మనం నైవేద్యం పెట్టాలి. ఈ ఏ మంత్ర ఉపాసన అవి లేనివారు లలితా త్రిశతి చేసుకోవటం వలన ఈ మంచి ఫలితాలని పొందగలుగుతారు. ఈ మొదటి రోజు నవదుర్గావతారంగా శైలపుత్రి మనకి విజయవాడ మనకు మనకు ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి క్షేత్రము ఇలవేల్పు ఇక్కడ బాలా త్రిపుర సుందరి అవతారం. ఈ రెండు రకాలుగా ఎవరికి వారు వారు నచ్చిన విధంగా అమ్మవారిని ధ్యానం చేయండి, పూజించండి, భజన చేయండి, అర్చన చేయండి, స్తోత్రం చేయండి, నైవేద్యాలు సమర్పించండి, విశేషమైనటువంటి ఫలితాలను పొందండి. అయితే ఈ సంవత్సరం మనకి గతంలో రెండు వేల పదహారు సంవత్సరంలో ఇలా వచ్చింది. అంటే తిథులు కొన్నిసార్లు వృద్ధి చెందుతూ ఉంటాయి, కొన్నిసార్లు క్షయం చెందుతూ ఉంటాయి. ఈ తిథులు వృద్ధి చెందడం వలన మనకి ఈసారి తొమ్మిది రోజులు కూడా మనకి పది రోజులుగా కనిపిస్తుంది. అంటే పా శుక్లపాడ్యం నుంచి దశమి వరకు ఉన్నటువంటి పది తిథులు మన క్యాలెండర్ ప్రకారం పదకొండు రోజుల్లో వస్తున్నాయి. అందువలన అమ్మవారికి విశేషంగా ఈసారి పదకొండు అవతారాలు జరుగుతాయి. పదకొండు రోజులు పూజించండి, తరించండి. రేపు మనం ఇంకొక అవతారం గురించి ద్వితీయం రెండో రోజు బ్రహ్మచారిణి అవతారం గురించి మనం మరలా తెలుసుకుందాం. అందరికీ శుభం భవతు. ధన్యవాదాలు.